అగో ఈ తొక్కుడు బొంత గీరేసింది, ఇది ఉతికిందా ఉతికందా? ఓ మనిషిని అన్నం పెడతలేని అటేమైందే, అన్నం పెడతావా పెట్టవా?
అయ్యో గీ నల్ల అత్తందా లేదా అని చూస్తానా. ఇంట్లో కూర్చుంటే తిందు దారాదు, బయట కూర్చుంటే తేపో తేపో అంటాను.
ఇంట్లో అయితే ఏంది బయట అయితే ఏంది, తినుడు కావాలి కానీ. అరే బయట చల్లగా వస్తుంది, యాభై చెట్టు కింద కూర్చుండి తింటా, ఇంట్లో ఉడకపోతుంది కాదే, ఆ ఫ్యాన్ ఎత్తే కరెంటు బిల్లాయే.
సరేతి బయటకే పట్టుకొత్తా గాని తిన్నాక గీ నల్లెందుకు అత్తలేదో అడిగిరా. 3 రోజులు అయితే అది నల్ల అత్తలేదు, గోళంలో నీళ్ళు కూడా అడిచినాయి.
నల్లు వత్తలేదంటే మనకు ఒక్కరికే వత్తలేదు అనే ఊరు అంత వత్తలేదట. ఆ మోటార్ ఖరాబ్ అయిందట, 2 రోజుల వరకు అవుతుంది.
అయ్యో అవునా, అయితే ఇంకో 2 రోజుల వరకు రాదట్నా?
ఆ రాదట. ఆ మంచినీళ్ళ బైక్ కాడికి పోయి మంచినీళ్ళు తెచ్చుకుందాం. ఇక ఉప్పు నీళ్ళు అంటే ఎక్కడో ఒకడ బోరింగ్ల కాడ తెచ్చుకుంటా అయిపోయా.
అయ్యో అవునా, మరి తిన్నాక మోసుకొద్దు తీ నీళ్ళు.
మాగ మోసుకత్తది, ఈ నల్ల రానప్పుడు గోస అవుతుంది.
అన్ని దగ్గరికి తెచ్చిస్తూనే తింటాడు, ఆకలి అయినప్పుడు బుక్కడు పెట్టుకొని తింటే ఏమవుతుంది? సోద్యం. ఇగో ఇవ్వటు.
ఇడిదే అగో కూరేదే, కూరేదికి గడికేంది, అన్నం లేదా?
అన్నం ఏడున్నది, బియ్యం అయిపోయినాయి అని రాత్రి చెప్పలేదా? పొలగాళ్ళు నా గడక తినే బడికి పోయారు.
అవునా? అయ్యో గోసో గోస పాల్పడు, ఇదేం గోసలో ఈ గడక తినా నానే. మరి కూరేది దీళ్ళకి?
కూరే అంటే మన చెట్టు కింద దొండకాయలు వెళ్ళినాయి, కూర వండుదాము అని అనుకున్నా, తోమిన గంజి లేదు, నల్ల రాలేదు, నేను గంజి తోమలేదు, కూర వండలేదు.
అవునా? నేను పనికి పోయి అరవ కష్టం చేస్తూ నీ కూర లేకుంటే ఈ గడక ఎట్లా తినాన్నే? అయ్యో పెరుగని ఉంటుంది పో మరి.
పెరుగెక్కడున్నది? పొలగాళ్ళు గడక తినబుద్ధి అయితే లేదు అని అంటే రాత్రి తోడేసిన పెరుగుంటే వాళ్ళకి పిసికిచ్చినా తినిపోయారు.
అవునా? ఏం లేదు, నాకు ఈ గడక కూడా తినబుద్ధి అయితే లేదు. ఇక నేను ఈ గడక తినా ఏం పనికి పోను, ఇక నాకు ఏది అద్దుపో.
అయ్యో ఎట్లా మరి, నువ్వు పనికి పోతే ఆ ఇంటి గడక మెతుకులన్నీ ఉంటాయి, లేకపోతే అది కూడా గతుండదు. ఆగు, ఎవరింటికన్నా పోయి కూర అడుక్కొని వస్తా.
పో పో తొందర రా మరి. ఎట్లయినా అడకచ్చిన కూరలే మంచుకుంటాయి. ఇంట్లో కారం ఉంటే ఉప్పు ఉండదు, ఉప్పు ఉంటే కారం ఉండదు. ఇగో ఆ ఇంటికాడ 4 ఇళ్ళలు అడకరావే, అడకత్తే 4 కూరలు, మనం వండుకుంటే ఒకటే కూర.
సరే గాని ఇంటెనక దిక్కు తలుపేసి లేదు, తలుపైపో, కుక్కలు దొత్తాయి మళ్ళా.
కుక్కలు ఏమున్నాయని వస్తాయి మన ఇంట్లో? ఏమన్నా చికెన్ అనుకున్నావా మటన్ అనుకున్నావా? బియ్యమే గదిలే ఓ దిక్కు. ఈ గడక కోసం ఇంకా కుక్కలు వస్తాయి అటు ఇంట్లో. ఏమన్నా దూరనీతి.
బా పండు వండచ్చు కొబ్బరికాయ ఇక ఇవాళ కోసుకొని తింటా, ఈలో పిటి పెడతా తెంపుకొని వస్తా. అయ్యో పండు కొబ్బరికాయ ఉండే కదా, ఏమైనట్టు? అయ్యో భగవంతా, మళ్ళీ మళ్ళీ తెంపుకుపోయిండ్రు, ఏమైంది? ఉన్నదా ఈ కొబ్బరికాయ? లేదు, మళ్ళా పండు కొబ్బరికాయ ఎంత ఉండే.
ఏమైందే? ఎందుకు కొడతాను? మళ్ళేమైందే?
ఏమైందంటే మొన్నటి కాల్చే జ్వరం వచ్చి తల్లడి ఎవరిది ఎంత తల్లడిచినా పండు లేవా పండు లేవంటే పండు మన పొప్పడి పండు చెట్టుకు పొప్పడికాయ ఉన్నది తెంపుకోతుంది వంటివి. తెంపుకోతుంది అంటే అత్త వరకు పొప్పడికాయ లేదా ఏం లేదా, నేను ఏం తినాలి ఏం చేయాలి ఇప్పుడు?
అవునా, నువ్వు పొద్దుగా వస్తున్నది మళ్ళీ వాళ్ళు తెంపకపోయినలే.
ఏమో ఎవరు తెంపుకుపోయినో, నేను తెంపుకుపోతానంటే నువ్వు నమ్మేవా? ఓ దానికో చెప్పు కడితే అట్నే ఉంది కదా, ఎవరు తెంపుకోపోదురు కదా.
ఇగో చెట్టుకు చెప్పు కడితే మంచిగా ఉండదని వద్దన్న కాదే, ఇప్పుడు కట్టు.
ఇప్పుడు కట్టేనా పడుతుంది పండుగ మాయమైనాక.
మరి ఏం చేయాలి? హనుమాన్ తోటి అన్ని తెలుస్తాయి. ఇప్పుడు నాకు అర్థమైంది.
ఇక అర్థం అయింది కదా, నీ చెప్పులు నా చెప్పులు పిల్లగాని చెప్పులు అన్ని తెంపో, ఇద్దరికి వేసి కడదాం, ఇంకోసారి ఎవరు తెంపుకోకుండా అవుతారు.
నీ చెప్పులు నా చెప్పులేందే, పాత చెప్పులు చూసి కట్టాలే.
పాత చెప్పులు దూకినా ఇప్పుడు పాత చెప్పులు చెత్త బండి ఎత్తిపోసిన.
ఆ సరతి, ఆ చెత్తంతా చెరువాయి పోతారు కదా, ఆ చెత్తలు ఏరుకొని అత్త చెప్పులు.
ఆగాగు, ఆ చెత్త కడి పోయి ఎవరో చెప్పులు ఏరుకొస్తావా? నావే పాత పడ్డే చెప్పులు, ఆ చెప్పులే కడదాం రా.
అంతేనా? మళ్ళీ చెప్పుల ఖర్చు ముందట్నే ఉన్నదా?
పాత పడ్డాక తెచ్చుకోవద్దా చెప్పులు? అది కానీ సంవత్సరం అవుతుంది.
ఆ సరతి, మరి జామ చెట్టుకు జామకాయలు తెప్పుకపోతాను, జామ చెట్టుకు కట్టవా?
జామ చెట్టుకు ఆడోకాయ ఆడోకాయ ఉన్నది, అవి అయినా తినబుద్ధి లేవు, బాగా కాయలు కాసి బాగా గణపతి.
ఏమో నీ ఇష్టం, నీ ఇష్టం ఉన్నట్టు చేయి, నేను చెప్పులు తెచ్చిస్తా.
ఏం నాకు అంతలేదు, నువ్వు కట్టు.
ఏందే కాయ కాయ కట్టన్నా చెట్టుకు కట్టన్నా?
ఏమో ఎక్కడో అక్కడ చెట్టుకే కట్టాదు, ఖాళీ నింపుకుంటారుగా.
అవునా, చెట్టుకొక్కదానికి కడితే కాయలు తెంపుకోరా నీగా?
చెట్టుకే కడతారు, కాయకాయ కట్టరు. నేను వేరే వాళ్ళ తోటలో నిమ్మకాయలు తెంపుకోవాలని పోయేది కదా, 10 తెంపుకొచ్చేది కదా, అప్పుడు చెట్టు చెట్టు కట్టి ఉన్నది, కాయకాయ కట్టరు ఎవరు.
అవునా, చెట్టుకు చెప్పు కట్టినాక నువ్వెట్లా తెంపుకొచ్చినవే?
ఏమున్నది, చెట్టు చెప్పు కట్టున్నాగా నిమ్మకాయలు ఎట్లా తెంపుకోవాలని ఆ చెప్పు తీసి కింద పారేసిన నిమ్మకాయలు తెంపుకొని వచ్చిన.
అవునా, మనం కట్టినే కడతాను, మరి వాళ్ళు కూడా కట్టే తెంపకపోతే ఎట్లనే?
వాళ్ళు ఇదన్నీ కట్టారు, గందుకే గట్టి తాడు కట్టిన గట్టిగా ముడే, వాళ్ళు ఈ చెప్పులు ఇప్పరు, ఇక తెంపుకోపోరు.
సరతి, నీ తెలివి బాగానే ఉన్నది, ఇగో గట్టి కట్టిన సరేనా?
ఓ అత్తమ్మ ఉన్నారా? ఎవరు లేరు కదా, తలుపులు తీసే ఉన్నాయి, తలుపులు తెరబెట్టి ఎక్కడ పోయినట్టు వీళ్ళు? అగో ఇద్దరు కలిసి షట్కాయలు మంత్రాలు చేస్తారా? పొప్పడికాయలు తెంపుతారు కదా, నాకు కూడా పొప్పడికాయలు ఇయ్యాలి ఓ అత్తమ్మ. చిన్నప్పటి కాడ నుంచి నేను కూడా పోసిన 4 సార్లు నీళ్ళు.
ఏంది చిన్నప్పటి కంటే నువ్వు నీళ్ళు పోసినవా? ఈ చెట్టు పెట్టి 6 నెలలు కాలే.
చిన్నప్పటి కాడ నుంచి అంటే నా చిన్నప్పటి కాడ నుంచి కాదు, షర్టు చిన్నప్పటి కాడ నుంచి నీళ్ళు పోతాను అని చెప్తున్నా. నా చిన్నప్పటి నుంచి నేను మా అవ్వగారింటి కాడనే ఉంటి.
చెట్టు చిన్నప్పటి నుంచా నువ్వేనంగా పోసినావు నీళ్ళు, ఇవన్నీ అడ్డవేసే ఉండే.
అత్తమ్మ మీరు ఊ అంటా అంటే ఊర పొంటి తిరిగేది, నేను ఇక్కడికి వచ్చి తాళం వేసినది చూసి షర్టుకు నీళ్ళు పోసేది, షర్టు ఎండిపోతుందని.
అదో చూసినవానే, పండుగలో పప్పడికాయలు జామకాయలు ఈయన తెంపుకపోవచ్చు.
తెంపుకోవచ్చు. ఓ కోడలా, ఇగో చెప్పులు కడతాను, చెప్పుల దండ. ఇగో ఈ కాయ తెంపుకుంటే చెప్పులు కొట్టినట్టే. ఇదివరకు ఎవరు తెంపుకోపోయాను, ఇగో ఈ కాంతలో ఒక్క కాయ తెంపుకోపోకు.
ఆ షర్టు మీద కాయలు తెంపుకుంటే షర్టుకునే షర్టు అంటే కొట్టినట్టేనా?
ఆ కొట్టినట్టే, తెంపుకోపోతే కొట్టినట్టే గంతే.
సరే నేను కూర కోసం వచ్చినా కానీ మీ కూర వద్దు, ఇప్పుడే వస్తావు.
అబ్బా ఇక చెప్పులు కట్టినావు, ఇక ఆమె తెంపకపోతే ఇక.
అందుకే చెప్పులు కొట్టినట్టు అయిపోయినా తెంపుకోకని చెప్పిన, ఇది ఇంకోసారి రానే రాదు.
ఏడి మనిషి ఎటు పోయిండు?
వచ్చినవానే?
ఆ ఆలోచన ఇడిదే ఇడిదే నీ చెప్పులు ఇడిదే.
ఎందుకే కూర తెచ్చినావా?
కూర సంగతి తర్వాత, నీ చెప్పులు ఇడిదే.
నా చెప్పులు ఎందుకు?
నీకు తర్వాత చెప్తా కానీ ఆ చెప్పులు ఇడు ఇడిదే.
అగో కూర తెత్తనని వేయింది, మళ్ళీ సపరేట్ వచ్చింది, నా చెప్పులు పట్టుకొని పోతాంది.
ఇక చూడు, ఇక ఎవ్వరు తెంపరు నయ్యం.
అత్తమ్మ ఎటు పోతున్నావు?
ఎటు పోతానే? పని మీద పోతానా. ఎందుకు?
దుసుకుంటా అంటే దువ్వనీరిపోయింది. మా అమ్మ దువ్వనీయమన్నది.
మీ అమ్మ అన్ని ఏమంటది, ఏమి ఏమన్నది? మొన్న కూర కోసం అత్త కై కై అని ఒర్రుతాంది, కూర లేదు ఏమీ లేదు, ఏమన్నంటే బుజ్జిని పంపిస్తుంది.
ఇయ్యకుండా అయితే అత్తమ్మ దువ్వనీయమంటే అరిగిపోయినట్టే ఎత్తాంది. వేరేటోళ్ళ ఇంటికాడ అడుక్కుంటా.
అయ్యో తాడు తెచ్చుకోకపోతే అబ్బా ఇదో తాడున్నది,
ఏంది ఏం చేస్తాను? ఇట్రా ఇట్రా ఇట్రా.
గట్టి గట్టాలే, ఎవ్వరు తెంపుకోరు. ఇక
ఏంది ఏ పిడిపట్టితే పిలుస్తాను? ఏమైంది
ఏమైందో ఇటు చూస్తురా, ముందు బయటికి రా.
ఏమైంది? ఇక పాములన్న భయం, తేళ్ళన్న భయం. చూను చూచూను అదే కొద్ది తేలైన పామైనా.
పాము తేల అయితే పాము తేలని చెప్పనా? గడు చూడు.
ఏటు ఏమైంది? హా ఓ బుజ్జి, ఏం చేస్తానవరా?
ఏం చేస్తానా అంటే అత్తమ్మ నువ్వే చెప్పినావు కదా చెట్టుకున్న కాయలు తెంపుకోవద్దు అంటే చెప్పులు కట్టానని, అందుకనే చెప్పులు కడతాను, జామకాయలు ఎవరు తెంపుకోవద్దని.
చెట్టుకున్న కాయలు దెబ్బతింటే చెప్పులు కట్టడం మంచిగా ఉన్నది కానీ మా చెట్టుకు నువ్వు చెప్పులు కట్టడం ఎక్కడిది?
మాకు చెట్లు అత్తమ్మ, అందుకనే మీ చెట్టుకు కడతాను, నాకు జామకాయలు అంటే బాగా ఇష్టం.
అగో చెట్టులో అంటే మీ ఇంటికాడ చెట్టు పెట్టుకోవాలి, పొద్దు వేసుకోవాలి, కాపించుకోవాలి. కాపించుకొని దాన్ని చెప్పులే కట్టుకో, చీపులే కట్టుకో, ఏమైనా చేసుకో, మాకేంది?
అవును బుజ్జి, మీ అత్తమ్మ చెప్పినట్టు చీపుర్లైనా చీరలైనా మీ చెట్టు కట్టుకోవాలి, మా చెట్టు కట్టేది ఎక్కడిది?
అవును నిజమే, నీ చెప్పులు విడిచి పట్టుకోబో బుజ్జి.
నేను తీసుకోవాను, కట్టింది ఇప్పుడు లేదు.
అగో ఇక్కడనేమో సౌండ్ వస్తుంది. Varshini, ఆకలి బాధపడతాను దిక్కు ఇది. అగో ఇక్కడ ఏం చేస్తాను నేను నడుము.
నువ్వెందుకు వచ్చినావు? అత్తల పో, అత్తల పో, నడువు.
నేను నడుచుదండి కూర అడకత్తానని అత్తివి. అయ్యో మళ్ళీ ఇంటి పోగానే అత్తివి, నా చెప్పులు పట్టుకొని మళ్ళీ ఉరికి అత్తివి. ఏమైంది కూర ఏదే? నాకు ఆకలి సావై సత్తానా ఇప్పటికి అర్ధ గంట చూడబట్టి. అయ్యో అప్పుడే ఆకలి అవుతుంది అని పొద్దుగాలనే అన్నం పెట్టమంటే గడక తెత్తివి, ఇటే చుంటివి. ఏమైంది నడుము? కూర వచ్చిందా? కూర వాళ్ళు వేసి లేదా?
బిచ్చపతి, మీ బావ అయితే మా జామ చెట్టు చెప్పులు కట్టు న్యాయమేనా?
అగో నా మీది మీదకి వస్తారు. అగో వరిచి ఏం చేసావే? ఏంది ఇది? ఈ లొల్లేంది, పెయింట్ ఏంది?
ఏ లొల్లేమున్నది, ఇగో వాళ్ళే చెప్పిండ్రు షర్టుకు చెప్పులు కడితే కాయలు ఎవరు తెంపుకోవాలని. నాకు జామకాయలంటే బాగా ఇష్టం, అందుకనే చెప్పులు తెచ్చి కట్టినా. తప్పైతుందా?
గావాల చెట్టు కట్టుడేంది? అది వాళ్ళ చెట్టే, నన్ను కొట్టిపిస్తావా ఇప్పుడు?
నువ్వు ఆగమయ్యా, నువ్వు ఆగమయ్యా, నువ్వు ఆగమయ్యా, అరే నువ్వు ఆగమయ్యా, అరే నువ్వు ఆగమయ్యా, ఆగు, ఆగమయ్యా అంటే
పట్టుకో, నువ్వు పట్టుకో, నువ్వు గట్టిగా పట్టుకో. నువ్వు గట్టిగా పట్టుకో. నేను భయపెట్టిస్తా అంటే నువ్వు నవ్వుతావిందే.
ఏ ఆగు, బలం లేకుండా భయపెట్టియాలి, మంచి పని చేస్తాను. ఏ ఆగు, ఆగు, లుల్లి లుల్లేది మళ్ళా నువ్వు పోయి కొడితే, అరే లుల్లేదు ఆగు, అరే
అగో కొట్ట కొట్టొస్తాను. ఏంది ఇది?
అయ్యో ఎందుకు భయపడతాను? ఇగో
అగో కత్తి తీసింది.
ఇంకా బాగుందా?
ఏంది కత్తేంది?
ఇగో ఈ షర్టుకు మనమే చెప్పులు కట్టినాం కదా, ఈ షర్టుకున్న జామకాయలన్నీ మనయే. జామకాయలు
జామకాయలు వేయడానికా? అబ్బో కత్తి పట్టు కత్తి నాకు జల్లు అనే ఎందుకో కాదు ఇక నువ్వు.
ఎందుకు
అబ్బో ఏడున్నాయి జామకాయలు?
ఏమున్నాయో చూసి పోయి, ఏమున్నాయో నేను చూపెట్టినాక నువ్వు కోసుడా?
జామకాయలు పాడుపడ నీతో గండం ఉన్నది నాకు ఆకలికి. ఈ జామకాయలన్నా కోసుక తింటా.
అగో జామకాయలు కొట్టడానికి కట్ట కాదే కత్తి. నేను మళ్ళీ నువ్వు గట్టిగా పట్టుకో, నేను మళ్ళీ వాడిని బెదిరిస్తా.
ఏ వద్దు, మన మీద ఇచ్చేందుకు తెంపుకో తెంపుకొని నాలుగు జామకాయలే కదా సపరేకో దా.
అంతేనంట మన బెదిరి అనంటే నాకు కూడా కొంచెం భయమే అయింది.
ఏ గదేనంటానా, అంత దిక్కుల పురుగు జామకాయ తెల్లారితే జామ చెట్టు కొట్టేస్తే ఏ బాధ ఉండదు మనకు. రా సపేరా.
అంతేనంటవా?
ఇక
షీకి కచ్చకాయ తెంపినావు, పండు తెంపు.
అగో పండు తెంపు అంటావు, అన్ని పురుగులు ఉన్నాయనే కచ్చకాయలనే అంత కొట్టేసే చెట్టుని పట్టుకొని దీనికి చెప్పులు కట్టి కూర్చున్నా. ఇంకా నా చెప్పులు, ఆ చెప్పులే 300 రూపాయలు. నీ
అయితే ఏమైతుంది, వాళ్ళైతే ఈ షర్టు ఏమి చేసి వేయద్దు గంతే.
చెట్టు చేసి ఎక్కడ కొట్టేసే చెట్టే ఉట్టి చెట్టుకి చెప్పులు కట్టావు. ఏ మనిషి పో, నిన్ను నమ్ముకుంటే నా కడుపు ఎండుతాంది.
అయ్యో జామకాయలు కావా?
ఆ గడికే కావు కావా అంటానువా? ఆ గడికైనా మంచిదే, నీ నీళ్ళు పోసుకొని తింటా నీతో. నీ అబ్బో నీ గన్నం పాడోడా గన్నం పుట్టి పిచ్చి దాన్ని పెళ్లి చేసుకున్నా నేను. ఇది వేసి చెట్టుకి ఇక అన్ని కడతా, చెప్పులు చీపుర్లు కడుతుంది ఇది వేరేటోళ్ళ చెట్టుకి.
నాకు తెలివి లేదంటాను కదా, ఇప్పుడు చూడు ఈ చెప్పులు తీసుకుపోయి మంచి జామ తోటల బాగా జామకాయలు మంచి జామకాయలు ఉన్న చెట్టుకు పోయి కడతా. ఇక అప్పుడు ఎవ్వరు తెంపుకోలేరు.
ఓ శ్రీ పాడుబడ ఎవరితో కొట్టిస్తావే నన్ను? దీని తెలివి పాడుబడు, ఇది రాగం చేసేటట్టే ఉన్నది, ఇది రాగం చేసేటట్టే ఉన్నది, నా ఈ బలిగేటట్టే ఉన్నది.
ఆగాదు, అక్కడ జామ చెట్టు పెద్ద ఉంటుంది, గట్టి రాదు, నువ్వు కడదు, ఆగు.
అంతేనా? మళ్ళా చెప్పుల ఖర్చు ముందటనే ఉన్నదా? అరే అటు తిరిగి అది.
అంతేనా? మళ్ళా చెప్పుల ఖర్చు మళ్ళీ ముంగట్నే ఉన్నదా?
మిల్కి జరుగు షర్ట్
అవును బుజ్జి, మీ అత్తమ్మ చెప్పినట్టు చెప్పులైనా చీపుర్లైనా ఏదైనా మీ చెట్టు కట్టుకోవాలి, కానీ మా చెట్టు కట్టుకుంటావా? అవును బుజ్జి, అవును బుజ్జి, మీ అత్తమ్మ చెప్పినట్టు చీరైనా చెప్పులైనా ఏదైనా మీ చెట్టుకు నువ్వు కట్టుకోవాలి, మా చెట్టు కట్టేది ఎక్కడిది?
మామయ్య షర్ట్
అవును బుజ్జి, మీ అత్తమ్మ చెప్పినట్టు, అవును బుజ్జి, మీ అత్తమ్మ చెప్పినట్టు. ఆగు, ఒకటి నవ్వద్దు నవ్వద్దు నవ్వద్దు, ఆగు.
నువ్వు లేరా, నువ్వు లేరా, నేను లే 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 లే.
అవును బుజ్జి, మీ అత్తమ్మ చెప్పినట్టు చీరలైనా జాకెట్లు అంటే, అరే జాకెట్లానే పోతానా?
ఏం కాదు మామ, ఏం కాదు.
అవును బుజ్జి, కాదు, అవును బుజ్జి, మీ అత్తమ్మ చెప్పినట్టు చీరలైనా చీపుర్లైనా ఎవైనా దాన్ని కట్టద్దు. ఇంకా మీ
ఇగో బిచ్చపతి, ఇగో బిచ్చపతి, నీ భార్య నువ్వేమనకు, నేను అందాక నువ్వు అని.
ఒక్క నిమిషం స్టార్ట్
ఓ బిచ్చపతి, నీ భార్య మా చెట్టుకు దా చెట్టుకు చెప్పులు కట్టు న్యాయం అనేది.
స్టార్ట్.
ఇగో బిచ్చపతి, నీ భార్య వచ్చి మా చెట్టుకు దా చెట్టుకు చెప్పులు కట్టు న్యాయమేనా ఇది?
మేమేనా మేమేనా?
నువ్వు ఆగవయ్యా, నువ్వు ఆగవయ్యా,
నువ్వు పట్టుకో, నువ్వు.
అరే ఆగవయ్యా, అరే ఆగవయ్యా అంటే మళ్ళీ ఆగుతలేడు.